అందిన వార్త, మరో వివాదంలో చిక్కిన కాంగ్రెస్ టాప్ ఎమ్మెల్యే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. విషయంలో మహిళా భద్రత కోసం రోజు రోజుకు ప్రశ్నార్థకంగా మారుతుంది. నిత్యం ఎక్కడో ఒక చోట మహిళలపై లైంగిక దాడులు జరుగుతున్నాయి. అయితే దారుణాల కట్టడి కోసం ప్రయత్నించాల్సిన బాధ్యతమైన పదవిలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అత్యాచారాలు కులాన్ని అంటగట్టి అంటే అత్యంత జుగుప్సాకర రీతిలో వ్యాఖ్యలు చేశారు మధ్యప్రదేశ్ బాండేరు ఎమ్మెల్యే పుల్ సింగ్ బరయ్య. తాజాగా ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. దేశంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయని, ఇందుకు వారిని సంభోగిస్తే తీర్థయాత్రకు వెళ్ళినంత నంత మాత్రాన పుణ్యం దక్కుతుందనే నమ్మకం మతపరమైన గ్రంథాల్లో ఉండడమే కారణమని ఆయన అన్నారు. వారు అందంగా ఉండరు, కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీల వర్గాల మహిళలు అందంగా ఉండరు, కానీ ఫలానా కులానికి చెందిన స్త్రీతో సంభోగం చేస్తే నీకు తీర్థయాత్రలకు వెళ్ళినంత పుణ్యం లభిస్తుందని గ్రంథాల్లో రాయబడి ఉంది. ఒక వ్యక్తి తీర్థయాత్ర అంటే తీర్థయాత్రలకు వెళ్ళక లేకపోతే ప్రయత్నం ప్రత్యామ్నాయంగా ఏమిటి? వారితో సంభోగం చేస్తే నీకు ప్రతిఫలం లభిస్తుందని గ్రంథాల్లో ఉంది కాబట్టి ఆ వర్గాలకు చెందిన స్త్రీలను లాక్కెళ్ళి అత్యాచారం చేయడానికి ప్రయత్నిస్తాడు. బహుమతి కోసం వారు ఇలా అత్యాచారాలకు పాల్పడుతున్నారని వ్యాఖ్యానించారు. అత్యాచారాలు తరచుగా వ్యక్తుల కంటే సమూహాల ఆధారంగా జరుగుతున్నాయని, అందమైన అమ్మాయి కనిపిస్తే పురుషుడి మనస్సు చలించిపోయి అత్యాచారానికి పాల్పడే అవకాశం ఉందంటూ వ్యాఖ్యానించారు. బరయ్య చేసినటువంటి వ్యాఖ్యలు సంబంధించి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో ఆయన మాటలపైన తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయ దుమారం. కాంగ్రెస్ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలపై మధ్యప్రదేశ్లో రాజకీయ దుమారం చెలరేగింది. బరయ్య వ్యాఖ్యలపై బీజేపీతో పాటు కుల సంఘాల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రాహుల్ గాంధీ మధ్యప్రదేశ్ పర్యటన నేపథ్యంలో బరయ్య వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపుతున్నాయి. ఆ పార్టీ ఎమ్మెల్యే చేసినటువంటి వ్యాఖ్యలు కాంగ్రెస్ నిజమైన సిద్ధాంతమా అంటూ బీజేపీ ప్రశ్నించింది. బరయ్య నుంచి తక్షణమే క్షమాపణలు చెప్పించి ఆయనను పార్టీ నుంచి బహిష్కరి బహిష్కరించాలని డిమాండ్ చేసింది. లేదా ఈ ఆలోచనతో కాంగ్రెస్ ఏకీభవిస్తుందో లేదో స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేసింది. బరయ్య చేసిన వ్యాఖ్యలు నేరపూరితమైనది, వికృత మనస్తత్వాన్ని ప్రతిబింబిస్తున్నాయని చెప్పేసి మధ్యప్రదేశ్ B J P media incharge Ashish Agarwal మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలు నోరు జారడం వల్ల వచ్చినవి కాదని వారి నిజమైన సిద్ధాంతానికి నిదర్శనమని విమర్శించారు. మహిళలను అందం అనేటువంటి స్థాయి తూకం వేయడంతో పాటు దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల మహిళలపై జరిగిన దారుణమైన నేరాలు పవిత్రత చర్యగా వర్ణించడం మానవత్వంపై ప్రత్యక్ష దాడి దుయ్యబట్టారు. ఇక ఆల్ ఇండియా బ్రాహ్మణ సొసైటీ నేత పండిత్ పుష్పేంద్ర మిశ్రా స్పందిస్తూ బరయ్య వ్యాఖ్యలను ఖండించారు. ఆయన ఎలాంటి నీచ బుద్ధితో ఉన్నారో ఆయన మాటలను బట్టి అర్థమవుతుందని చెప్పేసి మండిపడ్డారు. వ్యాఖ్యలతో మాకు సంబంధం లేదనే విధంగా వ్యాఖ్యలు మధ్యప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు జీతు పట్వారి స్పందిస్తూ పార్టీకి ఈ వ్యాఖ్యలతో ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. అత్యాచారాన్ని ఏ విధంగా సమర్థించలేమని, అత్యాచారం చేసే వ్యక్తికి ఎవరైనా నేరస్తుడేనని, దీన్ని కులం మతంతో అంటగట్టడం పూర్తిగా తప్పు.